మనకు అనుకూలంగా ఉంటేనే కరెక్ట్, మనకు నచ్చినట్టు ఉంటేనే రైట్, మనం చెప్పినట్టు జరిగితేనే ఎస్. ఇది మన రాజకీయం తీరు. లేకుంటే ఇవేం రాజకీయాలు అంటారు, వీళ్ళేం పొలిటీషియన్స్ అన్నట్టుగా ఇప్పుడు సీన్ మారిపోయింది. ఘనత వహించిన మన నాయక గణం ఒళ్లంతా రాజకీయాన్ని వంట పట్టించుకుని దూసుకుపోతోంది. పావలా చేయండ్రా బాబు అంటే రూపాయి చేస్తామంటూ నేతలు జంగ్ సైరన్ మోగిస్తున్నారు. ఫీలర్స్ వదలండ్రా నాయనా అంటే అంతా అయిపోయినట్టుగా చెప్పేస్తున్నారు. అధినాయకత్వానికి మొత్తం వ్యవహారంపై ఎలా వెళ్తుందో క్లారిటీ లేనప్పుడు నాయకులకు బాధ్యత అప్పగిస్తే కొన్నిసార్లు ప్లస్ అవ్వచ్చు, కొన్నిసార్లు మైనస్ అవ్వచ్చు. కానీ పర్పస్ నెరవేరాలంటే రిస్క్ తీసుకోవాల్సిందే. ఇదంతా ఎందుకనేగా మీ డౌట్? You are right. ఏపీలో మొత్తం వ్యవహారం ఇప్పుడు రసకందాయంలో పడింది. పవన్ కళ్యాణ్ అనుకున్నట్టుగా రాజకీయ పరిణామాలు ఉంటాయా, టీడీపీ నాయకులు చూస్తూ ఉంటారా అంటే డౌట్ అని చెప్పాల్సి ఉంటుంది. నోటికి ఎంతొస్తే అంత మాట్లాడుతున్నారంటూ టీడీపీ నేతలు పరోక్షంగా పవన్ కళ్యాణ్పై విరుచుకుపడుతున్నారు. ఇవేవీ బహిరంగ మార్కెట్లో కనిపించవు. ఏపీలో జరగబోయే భవిష్యత్ పరిణామాలు చంద్రబాబు నాయుడు ఊహించలేకపోతున్నారా? పవన్ కళ్యాణ్తో సఖ్యతగా ఉంటూ అధికారం ఉన్న నాళ్లు టీడీపీతో కలిసి ఉండాలన్న వర్షన్ ఇప్పుడు అటకెక్కేలా కనిపిస్తోంది. సొంతంగా బలం ఉందంటున్న తమ్ముళ్లు మొత్తంగా ఏపీలో నయా రాజకీయానికి చిరునామాగా మారేలా పరిస్థితులను మార్చేస్తున్నారు. cm chandrababu నాయుడు పెద్ద మనిషి తరహా రాజకీయాలు చేయాలనుకుంటే నారా లోకేష్ మాత్రం అంతా తన చుట్టూ, తన ద్వారా, తన చేత అధికారాన్ని నిర్వహించాలని కోరుకుంటున్నారని ఏపీలో కూటమి అధికారంలోకి వచ్చాక డే వన్ నుంచి కనిపిస్తోందన్న రూమర్లు స్ప్రెడ్ అవుతూనే ఉన్నాయి. ఇదే ఇక్కడ అటు కూటమిలో పార్టీల మధ్య ఫ్లాష్ పాయింట్కు కారణమవుతోంది. సీజ్ the ship దగ్గర నుంచి తిరుమల తొక్కిసలాట వరకు పవన్ కళ్యాణ్ ఉండి ఉండి ఫైర్ అవుతుంటే ఎటు నుంచి ఏ బాణం తమను తాకుతుందోనని టీడీపీ నేతలు, మరీ ముఖ్యంగా చంద్రబాబు, నారా లోకేష్ హడలిపోతున్నారు. పవన్ వ్యాఖ్యలు, బీజేపీ నేతల రియాక్షన్స్ ఎలా ఉంటాయోనన్న మీమాంసలో ఉన్నారు. పవన్ కళ్యాణ్ వేస్తున్న అడుగులు రాజకీయంగా ఆయనకు లాభాన్ని కలిగిస్తాయా లేదా అన్నది పక్కన పెడితే ఆయన గురించి తెలిసిన వారు ఆయన ఒక అన్ప్రెడిక్టబుల్ అని చెప్తారు. జనసేనాని ఇలాగే మాట్లాడితే దుకాణం మూసేయాల్సి వస్తుందంటూ టీడీపీ సోల్జర్స్ సన్నాయి నొక్కులు నొక్కుతుంటే don't care అంటూ జన సైనికులు ధీమాగా కనిపిస్తున్నారు. ఏపీలో కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చి కేవలం ఎనిమిది నెలలే అవుతోంది. ఇంకా నాలుగేళ్లకు పైగా కూటమి అధికారంలో కొనసాగుతుంది. గతంలో బీజేపీతో విభేదాలతో ఎన్డీఏ నుంచి టీడీపీ బయటకొచ్చి చారిత్రాత్మక తప్పు చేశామన్న భావనలోకి వెళ్ళింది. అందుకే ఈసారి అలాంటి ఉద్దేశం, రిస్క్ చేయాలన్న ఆలోచన టీడీపీలో ఏమాత్రం లేనట్టుగా కనిపిస్తోంది. ఈసారి కేంద్ర ప్రభుత్వంతో సఖ్యతగా ఉంటూ కాలం గడిపేయాలని, అధికారాన్ని పూర్తిగా ఆస్వాదించాలని అనుకుంటోంది. అదే సమయంలో ఏపీలో కూటమికి నేతృత్వం తామే వహించాలని టీడీపీ భావిస్తోంది. అందుకే కేంద్రం నుంచి ఎలాంటి బెనిఫిట్స్ వచ్చినా, కేంద్రం ఏపీపై వరాల జల్లు కురిపించినా టీడీపీ అనుకుంటున్న అంశాలు మాత్రమే చర్చల్లో నిలుస్తున్నాయి. వైజాగ్ స్టీల్ ప్లాంట్ రివైవల్ కోసం కేంద్రం ప్యాకేజీ ఇచ్చినా ఇప్పుడు ఏపీలో ఆ అంశం పక్కకు పోయింది. కేంద్రం ప్యాకేజ్ ఇచ్చింది, కానీ స్టీల్ ప్లాంట్ ఎలా బతుకుతుందన్న లెక్కలు ఎవరూ వేసుకోవడం లేదు. ఇప్పుడు రెండు వర్గాలు పొలిటికల్ ఫ్యూచర్ ప్లాన్స్ వేసుకుంటున్నాయి. అంతిమంగా చంద్రబాబు నాయుడు ఆలోచనలు మాత్రం పవన్ కళ్యాణ్ని కూడా తమతో కలుపుకుని వెళ్లాలనుకుంటే నారా లోకేష్ ఆలోచనలు అందుకు భిన్నంగా ఉన్నాయా అన్న అనుమానాలు కలుగుతున్నాయి. నారా లోకేష్ మాత్రం తాము ప్రజల మ్యాండేట్ తెచ్చుకున్నామని, తమ పాలన విషయంలో కూటమి పెత్తనమేందన్న అభిప్రాయంలో ఉన్నారన్న వర్షన్ ప్రచారంలో ఉంది. కేంద్ర ప్రభుత్వం సహకారం అందిస్తే ఓకే, లేకుంటే లేదు. అక్కడ అంతంతే ప్రజాభిప్రాయం వచ్చింది. తమకు మాత్రం ప్రజల నుంచి పూర్తి మ్యాండేట్ వచ్చిందన్న భావన కూడా ఉంది. అయితే పవన్ కళ్యాణ్ ఎందుకలా వ్యవహరిస్తున్నారు? పవన్ను నెత్తినెక్కించుకోవడం వల్ల ఒరిగేదేముందన్న భావనలో నారా లోకేష్ అనుచరగణం ఉన్నట్టు తెలుస్తోంది. ఎందుకు మీడియా ముందు అడ్డదిడ్డంగా మాట్లాడుతున్నారని వారంతా ఫీల్ అవుతున్నట్టు తెలుస్తోంది. ఎంత మీడియా కాపుగాసినా సోషల్ మీడియాలో జనసేనాని వ్యాఖ్యలు నేరుగా ప్రజలకు రీచ్ అవుతుంటే ఎప్పుడు ఎలాంటి నష్టం వాటిల్లుతుందోనన్న బెంగలో వారున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ను ఎలా డీల్ చేయాలన్న దానిపై ఎన్నో కాంప్రమైజ్ ఫార్ములాలు తెరపైకొస్తున్నాయి. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, నారా లోకేష్ కలిసి ముందుకు సాగితే బాగుంటుందన్న అభిప్రాయం ఉన్నా పరిస్థితులు ఎంతమాత్రం అందుకు భిన్నంగా కనిపిస్తున్నాయి. గత అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ బంపర్ విక్టరీ సాధించినప్పటికీ ఆ పార్టీ ముఖ్య నాయకులకు మంత్రి పదవులు రాలేదు. కేవలం చంద్రబాబు నాయుడు కోటరీలోని ముఖ్యులకు కొన్ని పదవులు దక్కగా కొన్ని జిల్లాల్లో వాళ్ల మంత్రులు అన్న చర్చ కూడా సాగింది. మొత్తంగా సీనియర్లు, ఆశావహులు, పార్టీ కష్టకాలంలో నిలబడిన వారికి పదవులు లభించలేదన్న వెర్షన్ ఉంది. దీనంతటికీ కారణం నారా లోకేష్ ఫ్యూచర్ రాజకీయాలను దృష్టిలో పెట్టుకోవడమేనన్న అభిప్రాయం ఉంది. భవిష్యత్ రోజుల్లో నారా లోకేష్ని ఎలివేట్ చేయాల్సి వచ్చినప్పుడు కాపుగాసేవారే కేబినెట్లో ఉన్నారన్న వెర్షన్ ఉంది. ఫర్ సపోజ్ ఎవరిని పడితే వారిని కేబినెట్లో తీసుకుని రేపటి రోజు వారంతా సహకరించకపోతే ఏంటి అన్న వర్రీ కూడా ఉంది. ఫ్యూచర్లో లోకేష్ చెప్పినట్టుగా నడుచుకునే వాళ్లనే చంద్రబాబు కేబినెట్లోకి తీసుకున్నారన్న వ్యూహము ఇక్కడ హైలైట్ అవుతోంది. కాదు కాదు, నారా లోకేష్ ఎంచుకున్న వారికే కేబినెట్ బెర్తులు దక్కాయని కూడా నమ్మాల్సి ఉంటుంది. మొత్తంగా ఏపీలో వచ్చే రోజుల్లో అధికార పీఠాన్ని మార్చాల్సిన పరిస్థితి వస్తుందా రాదా అన్నది పక్కన పెడితే ఈ పరిణామాలన్నింటి వెనక ఏదో పెద్ద ప్రణాళిక ఉందని మాత్రం అర్థమవుతోంది. నారా లోకేష్ వచ్చే రోజుల్లో ఏపీ ముఖ్యమంత్రిగా ఎలివేట్ అవుతారన్న దాంట్లో ఎలాంటి అతిశయోక్తి లేదు. అది ఒకరోజు ఆలస్యం కావచ్చు, ఒకరోజు ముందు జరగవచ్చు. కానీ పవన్ కళ్యాణ్ పార్టీకి కేవలం ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు మాత్రమే ఉన్నారు. బీజేపీకి ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. బీజేపీ ఎమ్మెల్యేలు, జనసేన ఎమ్మెల్యేలు చాలా మంది టీడీపీ విధేయులన్న విషయం మనందరికీ తెలిసిందే. నాడు టికెట్ల పంపకాలు ఎలా జరిగాయో తెలిసిందే. టీడీపీ నాయకులు బీజేపీ జనసేనలోకి వెళ్లి ఎన్నికల్లో పోటీ చేసి గెలిచారు. వారందరూ సందర్భం వచ్చినప్పుడు జనసేనానికి లేదంటే బీజేపీకి అండగా ఉంటారా అంటే నెవర్. వారందరూ కూడా అవసరం వచ్చినప్పుడు తమకు రాజకీయాన్నిచ్చిన చంద్రబాబు, లోకేష్ మాటే వింటారు అనడంలో అతిశయోక్తి లేదు. వాస్తవానికి జనసేన గాని బీజేపీ ఎమ్మెల్యేల అవసరం ఇప్పుడు టీడీపీకి ఏ మాత్రం లేదు. అందుకోసమే పవన్ కళ్యాణ్ వచ్చే రోజుల్లో దూకుడు ప్రదర్శించాల్సిన తప్పనిసరి పరిస్థితుల్లో నెట్టబడే అవకాశం ఉంది. దీంతో ఏపీ రాజకీయ ముఖ చిత్రం మారొచ్చు. డిప్యూటీ సీఎంగా నారా లోకేష్ను ప్రమోట్ చేయాలని చంద్రబాబు నాయుడుపై ఒత్తిడి ఎక్కువవుతోంది. ఫ్యామిలీ మ్యాటర్స్ తెలియనప్పటికీ టీడీపీ ఎమ్మెల్యేలు, నాయకులు ఈ వాదనను కీలకంగా తెరపైకి తెస్తున్నారు. విషయం ఏంటంటే, సాక్షాత్తు చంద్రబాబు నాయుడు వేదికపై ఉన్న సమయంలో ఈ విషయాలను నాయకులు చెప్తున్నారంటే చిన్న విషయం అనుకోవాలా? వాస్తవానికి పవన్ కళ్యాణ్తో ఉన్న ఇంటిమసీ కారణంగా చంద్రబాబు కొంత పట్టు విడుపులు ప్రదర్శిస్తున్నారు. రాజమండ్రి సెంట్రల్ జైలు సాక్షిగా జరిగిన కథను మనం ఒకసారి రివైండ్ చేసుకోవాలి. జగన్పై ఉన్న కసి, కోపం ఇంకేదో కలిసి నాడు టీడీపీతో జట్టు కట్టాలన్న నిర్ణయాన్ని పవన్ కళ్యాణ్ వ్యక్తం చేశారు. కూటమితో కలిసి తాము ఎన్నికల బరిలో దిగుతామని, అందరం కలిసి ఉంటేనే విజయం సాధించగలమన్న తలంపును నాడు పవన్ కళ్యాణ్ వ్యక్తం చేశారు. ఎన్నికల్లో గెలుస్తామా లేదా, ఏం జరుగుతుంది అనుకుంటున్న తరుణంలో అద్భుత విజయం, అది కూడా థంపింగ్ విక్టరీ సాధించడంతో మొత్తం సీన్ మారిపోయింది. అంతేకాదు, కేంద్రంలోని బీజేపీ పెద్దలకు ఏపీలోని ఎంపీల అవసరం కూడా కీలకం కావడంతో డబుల్ జాక్పాట్ ఏపీకి లభించినట్టయింది. ఎంతమందికి పదవులిచ్చినా, అవకాశాలిచ్చినా ఇంకా ఎవరో ఒకరు లిస్టులో ఉండటానికి కారణం టీడీపీ నేరుగా నూట ముప్పై ఐదు ఎమ్మెల్యేలు గెలవటమే. అందుకే ఇప్పుడు చాలామంది టీడీపీ నాయకులు కూటమిలోని పార్టీలకు పదవులు ఇవ్వడం వల్ల తాము నష్టపోయామన్న భావనలోనూ ఉన్నారు. లోకేష్కు డిప్యూటీ సీఎం ఇవ్వాలని, కాదు కాదు సీఎం ఇవ్వాలని టీడీపీ ముఖ్య నేతలు, పొలిట్ బ్యూరో సభ్యులు వేదికలపై గొంతెత్తుతున్నారంటే కొంచెమైనా మనం అర్థం చేసుకోవాలి. తాజాగా దావోస్ వేదికగా ఏపీ మంత్రి టీజీ భరత్ లోకేష్ను ఏకంగా సీఎం చేయాలన్నారు. అంతకుముందు కడప టీడీపీ ముఖ్య నాయకుడు శ్రీనివాసరెడ్డి లోకేష్ను డిప్యూటీ సీఎంగా ప్రమోట్ చేయాలన్నారు. ఇక అప్పటి వరకు కేవలం ఫ్లెక్సీలకు పరిమితమైన చర్చ టీడీపీలో ఎక్కువైంది. చాన్నాళ్ల తర్వాత ప్రత్యక్ష రాజకీయాల్లో గెలిచిన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి లాంటి నాయకుడు సైతం లోకేష్ను డిప్యూటీ సీఎం పదవికి అర్హుడని తేల్చారు. అయితే ఇలాంటి వ్యాఖ్యలను తాను సహించబోనని చంద్రబాబు చెప్పినట్టుగా తెలుస్తోంది. సీఎం, డిప్యూటీ సీఎం కామెంట్స్ చేయొద్దని వార్నింగ్ ఇచ్చేదాకా పరిస్థితి వెళ్ళింది. ఏ వేదిక మీద ఏం మాట్లాడాలో కూడా తెలియటం లేదా అంటూ నాయకులను చంద్రబాబు హెచ్చరించేలా పరిస్థితి వచ్చిందంటే ఊహించొచ్చు. మొత్తంగా పార్టీ హైకమాండ్ నుంచి వస్తున్న ఒత్తిడితో నేతలు తీవ్రమైన ఫ్రస్ట్రేషన్లో ఉన్నారని స్పష్టమవుతోంది. ఎందుకంటే వారందరూ ఇలాంటి సందేశాలు, ఆదేశాలు, సూచనలు రాకుండా లోకేష్ను అలా చేయాలని, ఇలా చేయాలని పదే పదే మాట్లాడే పరిస్థితి ఉండదు.
రాజకీయాల్లో ఏ చిన్న అంశం జోలికెళ్లాలన్నా దానికి లాజిక్లు చాలా చాలానే ఉంటాయి. ఏపీలో ఐదేళ్ల జగన్ జమానాలో టీడీపీ నాయకులు ఎలా చెల్లా చెదురైపోయారో మనకు తెలుసు. చాలామంది బీజేపీలో చేరగా మరికొందరు జనసేనలోకి వెళ్లారు. వారందరూ తమకు రాజకీయంగా డ్యామేజ్ అవుతాయనుకున్న విషయాన్ని ప్రస్తావించే ఛాన్స్ ఉండనే ఉండదు. లోకేష్ను పొగడకపోతే ఒక సమస్య, పొగిడితే మరో సమస్య అన్నట్టుగా తాజాగా సీన్ మారినట్టు కనిపిస్తోంది. ఇప్పుడు టీడీపీ ఎమ్మెల్యేలు, నాయకులు ఇదే సమస్యతో సతమతమవుతున్నారు. వచ్చే రోజుల్లో మంత్రి పదవి ఆశావహులు కూడా లోకేష్ను పొగిడితే పోలా అన్న భావనలో ఉన్నారు. ఎందుకంటే చిన్నబాబును ప్రసన్నం చేసుకుంటే తమకు సమస్యలు ఉండవని వారందరూ భావిస్తున్నారు. నియోజకవర్గంలో పెత్తనం కావాలన్నా, స్టేట్లో పొజిషన్ కావాలన్నా చిన్నబాబు అండ ఉండాలని వేరే చెప్పాలా? వాస్తవానికి నారా లోకేష్ మంత్రిగా కొనసాగుతున్నప్పటికీ రాష్ట్రమంతా ఆయన కనుసన్నల్లోనే ఉందన్న ప్రచారం వైసీపీ మొదలుపెట్టేసింది. మంత్రులు ఆయన సూచనలకు అనుగుణంగా వ్యవహరిస్తున్నారని కూడా విమర్శలు గుప్పిస్తోంది. ఇక్కడే అసలు ప్రాబ్లం వస్తోంది. ఉప ముఖ్యమంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్ను అటు టీడీపీ నేతలు, ఇటు అధికారులు ఏమాత్రం పట్టించుకోవడం లేదన్న బాధ జన సైనికుల్లో ఉంది. కాకపోతే ఈ విషయాన్ని వారు బయటకు చెప్పలేకపోతున్నారంతే. కేవలం పవన్ కళ్యాణ్ నిర్వహిస్తున్న శాఖల అధికారులు మాత్రమే ఆయన విషయంలో జాగ్రత్త వహిస్తుంటే మిగతా అధికార గణం పూర్తిగా టీడీపీ నేతలు చెప్పినట్టుగా నడుచుకుంటోందట. అందుకే మొత్తం వ్యవహారం విషయంలో లోకేష్ను సీఎం చేయాల్సిందేనన్న చర్చ జోరందుకుంటోంది. జన సైనికులు మాత్రం లోకేష్కు డిప్యూటీ సీఎం ఎలా ఇస్తారంటూ ప్రశ్నిస్తున్నారు. గత ఎన్నికల్లో కేవలం జనసేన పార్టీ వారితో ఉండటం వల్ల మాత్రమే విజయం సాధ్యమైందని కుండబద్దలు కొట్టి మరీ చెబుతున్నారు. తాము రాష్ట్రమంతటా కాపుగాస్తేనే ఈ రోజు అధికారమంటూ వాదిస్తున్నారు. టీడీపీ నేతల వ్యాఖ్యలు, సోషల్ మీడియా రెస్పాన్స్తో జనసేన నాయకులు ఒక్క అడుగు ముందుకేసి తాము చాన్నాళ్ల నుంచి పవన్ కళ్యాణ్ను సీఎంగా చూడాలనుకుంటున్నామంటూ మనసులో మాట బయటపెట్టారు. తిరుపతిలో జనసేన ముఖ్య నాయకుడు కిరణ్ రాయల్ పదేళ్ల క్రితమే తాము పవన్ కళ్యాణ్ను సీఎంగా చూడాలనుకున్నామన్న విషయాన్ని చెప్పడం ద్వారా మొత్తం వ్యవహారం రసకందాయంలో పడేశారు. టీడీపీ లీడర్లు లోకేష్ను డిప్యూటీ సీఎంగా చూడాలనుకోవడం తప్పులేదని, అలాగే తాము పవన్ కళ్యాణ్ను సీఎంగా చూడాలనుకుంటే తప్ప అన్న ప్రశ్నను రేకెత్తించారు. అంతిమంగా ఏపీలో జనసేన నేతల వర్షన్ మాత్రం క్లియర్గా ఉంది. జగన్ చేతిలో దెబ్బతిన్న టీడీపీకి ఈరోజు జీవం పోసింది పవన్ కళ్యాణ్ అని, ఇంకో మాటగా చెప్పాలంటే కేంద్రంలో బీజేపీ తిరిగి పాలన సాగిస్తుందంటే ఏపీలో పవన్ కళ్యాణ్ కుదిర్చిన పొత్తేనని కూడా వారంటున్నారు. గత ఎన్నికల్లో తమ వల్లే టీడీపీ గెలిచిందని వాదిస్తుంటే అసలు నియోజకవర్గ బార్డర్స్ తెలియనోళ్లంతా తమ అంగబలం, అర్ధబలం వల్లే ఎన్నికల్లో గెలిచారని టీడీపీ నాయకులు చెప్తారు. మొత్తంగా ఏపీలో టీడీపీ వర్సెస్ వైసీపీ యుద్ధం కాస్త టీడీపీ వర్సెస్ జనసేనగా మారే అవకాశం స్పష్టంగా కనిపిస్తోంది. అంతిమంగా చంద్రబాబు నాయుడు మొత్తం వ్యవహారాన్ని ఎలా డీల్ చేస్తారు, ఎలా నడిపిస్తారు అన్నదే కీలకం కానుంది. మొత్తంగా ఏపీ రాజకీయం రాను రాను సస్పెన్స్ థ్రిల్లర్లా కొనసాగే అవకాశం లేకపోలేదు. ఎందుకంటే చంద్రబాబు అంత ఈజీగా ఏదీ తేల్చరు. కానీ ఆ పక్కనున్నది నారా లోకేష్ అన్న విషయాన్ని మరవద్దు.
నిప్పు లేకుండా పొగ రాదు. నారా లోకేష్కు కీలక బాధ్యతలు అప్పగిస్తే వచ్చే రోజుల్లో ఆయన పూర్తి స్థాయి నాయకుడిగా చలామణి అయ్యేందుకు సైతం అవకాశం ఉంటుంది. తెలంగాణలో నాడు కేటీఆర్ విషయంలో కేసీఆర్ అనుకున్న విధంగా చేయలేకపోయారన్న ప్రచారం కూడా ఉంది. అంతకు ముందు సోనియా రాహుల్ గాంధీని ప్రధాని చేసి ఉంటే ఆయన మాజీ ప్రధానిగా మోడీని ఎదుర్కోవడానికి మరింత సమర్థవంతంగా ఉండేవారన్న ప్రచారం ఉంది. రాజకీయాల్లో ఇవాల్టి బలం రేపు బలహీనత అని తెలిసిన విషయమే. ఎప్పుడు ఏ పరిణామాలు ఎలాంటి స్థితికి తీసుకెళ్తాయో ఊహించడం చాలా కష్టం. అందుకే చంద్రబాబు అన్ని విషయాలను స్టడీ చేసి లోకేష్ విషయంలో ముందుకు సాగొచ్చు. ఎందుకంటే టీడీపీ భవిష్యత్ నారా లోకేష్ అన్నది ముమ్మాటికి నిజం. కేటీఆర్, రాహుల్ గాంధీ విషయంలో జరిగింది లోకేష్ విషయంలో జరగరాదన్న ఫీలింగ్లో చంద్రబాబు ఉంటారని ఖచ్చితంగా గెస్ చేయగలం. ముఖ్య సన్నిహితులు సైతం ఆఫ్ the record ఇదే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత ముందుగా కేటీఆర్ను సీఎంగా చేసి ఉంటే ఈ రోజు ఎదుర్కొంటున్న సమస్యలను అడ్వాంటేజ్గా తీసుకుని మాజీ ముఖ్యమంత్రి వర్సెస్ ఉప ముఖ్యమంత్రి అన్న చర్చ జరిగేదన్న ఫీలింగ్ తెలంగాణలో కనిపిస్తోంది. ఢిల్లీలోనూ బలమైన మోడీని తట్టుకునేందుకు మాజీ ప్రధాని ట్యాగ్లైన్ ఉంటే ఆ కిక్కే వేరప్ప అన్నట్టుగా ఉండే అవకాశం ఉందన్న భావన కూడా ఉంది. అందుకే నారా లోకేష్ విషయంలో ఎలాంటి రిస్క్ తీసుకోకూడదని చంద్రబాబు నాయుడు భావించొచ్చు. దూకుడుగా ఉన్న తనయుడిని మరింత దూకుడుగా ముందుకు తీసుకెళ్లాలంటే అందుకు తగిన నేపథ్యం అవసరమే. అందుకే నారా లోకేష్ విషయంలో చంద్రబాబు నాయుడు పెద్దగా రిస్క్ తీసుకునే అవకాశం లేదు. కేంద్రంలో మోడీకి ఏపీ కీలకం. ఇదే తనకు అడ్వాంటేజ్గా మార్చుకునే చంద్రబాబు రాజనీతి ప్రదర్శించే అవకాశం లేకపోలేదు. మొత్తంగా ఏపీలో ఇప్పుడు మూడు స్తంభాలాట పొలిటికల్ స్క్రీన్పై కనిపిస్తోంది. ఒకరు రాజకీయ వారసత్వాన్ని మరొకరికి ఆలంబనగా నిర్మిస్తుంటే మరొకరు కలిసొచ్చిన అదృష్టాన్ని మరింత ముందుకు తీసుకెళ్లాలని కసిగా ఉన్నారు. రాజకీయం అంటేనే ఈగో. రాజకీయాల్లో ఎవరు ఎలాంటి పాత్ర పోషిస్తారన్నది ఊహించడం కష్టం. ఒక్కొక్కరికి కెరియర్ ఎండింగ్ సమయంలో అదృష్టం తలుపు తడితే మరికొందరికి వారు పడిన కష్టానికి గుర్తింపు లభిస్తుంది. ఒకరిద్దరిని తప్పించి చరిత్ర మొత్తం మన కళ్ల ముందు కనిపిస్తుంది. ఈ విషయాలన్నీ ఇప్పుడు ఏపీలో జరగబోతున్న ముక్కోణపు సవాలులో ఎవరు ఎవరిని ఒడ్డుకు చేర్చుతారు, ఎవరు ఎవరిని నడిసంద్రంలో వదిలేస్తారన్న లెక్కలు తేల్చేందుకే చంద్రబాబుకు రాజకీయంగా ఇది అత్యంత కీలకమైన దశ. రెండు వేల పద్నాలుగులో సీఎంగా అవకాశం లభించినా రెండు వేల పంతొమ్మిదిలో ఆయన అధికారానికి దూరమయ్యారు. కానీ తనతో పాటు తనయుణ్ణి ముందుకు తీసుకెళ్తూ ఆయన రాజకీయాలను వంశపారంపర్యానికి చిరునామాగా మార్చాలని భావిస్తున్నారు. కానీ తండ్రి కొడుకులు మాత్రమే స్వయంగా అధికారంలోకి రాలేదు. తమతో పాటు దేశాన్ని ఏలుతున్న బీజేపీ, ఏపీలో అతిపెద్ద సామాజిక వర్గం అండదండలున్న జనసేన అధినేత పవన్ కళ్యాణ్ బలంతో కూటమి అధికారంలోకి వచ్చింది. జగన్ లెక్కలేనన్ని తప్పులు వెరసి ఏపీలో గవర్నమెంట్ చేంజ్. ఇదంతా గతం. కానీ వర్తమానం మాత్రం పూర్తి భిన్నంగా ఉంది. సీఎంగా చంద్రబాబు వ్యవహరిస్తున్నా తెర వెనక సూత్రధారి అంతా లోకేషేనన్న అభిప్రాయము ఉంది. పేరుకు పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా ఉన్నప్పటికీ అధికారమంతా తండ్రి కొడుకుల వద్దే ఉందన్న ఆక్రోశం జన సైనికుల్లో ఉంది. పేరుకు పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయినా అది పేరుకేనన్న ఆవేదన వారిలో ఉంది. ఆ పర్వతంలోంచి లావా ఎలా పెల్లుబికుతుందోనన్నదే ఏపీ భవిష్యత్ రాజకీయం.